స్వాగతం. ఈరోజు మనం ఆ క్రిజాక్ I P O గురించి వచ్చిన వివరాలు, వాటిని కొంచెం లోతుగా చూద్దాం.
తప్పకుండా. క్రిజాక్ చాలా ఆసక్తికరమైన కంపెనీ కదా?
అవును, క్రిజాక్ లిమిటెడ్. చెప్పాలంటే ఇది ఒక బీటుబీ ఎడ్యుకేషన్ టెక్నాలజీ సంస్థ.
కరెక్ట్. వాళ్ళు ముఖ్యంగా యూకే, కెనడా, ఐర్లాండ్, ఆస్ట్రేలియా, ఆ, న్యూజిలాండ్ లాంటి దేశాల్లో.
అవును, అక్కడ ఉన్నత విద్య కోసం స్టూడెంట్స్కి, సంస్థలకి సహాయం చేస్తారు.
ముఖ్యంగా మన భారతీయ విద్యార్థులను యూకే యూనివర్సిటీలతో కనెక్ట్ చేయడంలో వాళ్ళకి మంచి మార్కెట్ షేర్ ఉంది.
నిజమే. సరే, మన దగ్గర ఇప్పుడు ఈ ఐపీఓకి సంబంధించిన డీటెయిల్స్, అంటే ఆర్హెచ్పి నుంచి కొన్ని ముఖ్యమైన పాయింట్స్, ఇంకా లేటెస్ట్ గ్రే మార్కెట్ ప్రీమియం అంటే GMP డేటా కూడా ఉంది.
ఓకే.
పైకి చూస్తే ఈ ఐపీఓ ఆర్థికంగా బాగానే కనిపిస్తోంది, కానీ కొన్ని కొంచెం ఆలోచించాల్సిన విషయాలు కూడా ఉన్నాయి.
అవును, కొన్నున్నాయి.
అవేంటో వివరంగా చూద్దామా? అంటే ముఖ్యమైన తేదీలు, ఇష్యూ సైజు, ఆ ప్రైస్ బ్యాండ్.
అలాగే ఆర్థిక లెక్కలు, GMP విశ్లేషణ అన్ని టచ్ చేద్దాం.
సరే, ముందు తేదీలు.
ఆ, ఈ ఐపీఓ జూలై రెండున మొదలవుతుంది, జూలై నాలుగున ముగుస్తుంది.
ఓకే, మూడు రోజులు.
అవును. ఇంకా ఆ, షెడ్యూల్ ప్రకారం చూస్తే అలాట్మెంట్ జూలై ఏడున ఉండొచ్చు.
లిస్టింగ్ ఏమో జులై తొమ్మిదిన.
అవును, జూలై తొమ్మిదిన. షేర్లు బీఎస్ఈ, ఎన్ఎస్ఈ రెండింటిలోనూ లిస్ట్ చేస్తారు.
సరే, మరి ఇష్యూ సైజు?
ఇష్యూ సైజు మొత్తం ఎనిమిది వందల అరవై కోట్లు.
ఎనిమిది వందల అరవై కోట్లు. అయితే ఇక్కడ ఒక విషయం, ఇది పూర్తిగా ఆఫర్ ఫర్ సేల్ కదా, అంటే ఓఎఫ్ఎస్.
అవును, హండ్రెడ్ పర్సెంట్ ఓఎఫ్ఎస్.
అంటే ప్రమోటర్లు ఆ పింకీ అగర్వాల్, మనీష్ అగర్వాల్ వాళ్ల వాటాలనే అమ్ముతున్నారు.
అవును. పింకీ అగర్వాల్ దాదాపు ఏడు వందల ఇరవై మూడు కోట్లు, మనీష్ అగర్వాల్ నూట ముప్పై ఏడు కోట్ల విలువైన షేర్లు అమ్ముతున్నారు.
అంటే ఈ డబ్బు కంపెనీకి వెళ్ళదు.
అస్సలు వెళ్ళదు. ఇది చాలా ముఖ్యమైన పాయింట్. సాధారణంగా ఐపీఓ అంటే కంపెనీకి నిధులు వస్తాయి.
అవును, విస్తరణ కోసమో అప్పులు తీర్చడానికో.
కరెక్ట్. కానీ ఇక్కడ అలా కాదు. ప్రస్తుత ఓనర్లు తమ షేర్లు అమ్మి డబ్బు తీసుకుంటున్నారు.
ఇదే కొంచెం ఆలోచించాల్సిన విషయం. సరే, ఒక్కో షేరు ముఖ విలువ రెండు రూపాయలన్నారు. మరి ప్రైస్ బ్యాండ్?
ధరల శ్రేణి ఆ, రెండు వందల ముప్పై మూడు రూపాయల మధ్య రెండు వందల నలభై ఐదు రూపాయల మధ్య నిర్ణయించారు.
ఓకే, అంటే రీటైల్ ఇన్వెస్టర్లు కొనాలంటే లాట్ సైజ్?
కనీసం లాట్ సైజు అరవై ఒక్క షేర్లు.
అరవై ఒక్క షేర్లు అంటే గరిష్ఠ ధర రెండు వందల నలభై ఐదు రూపాయల దగ్గర లెక్కేస్తే సుమారు పద్నాలుగు వేల తొమ్మిది వందల నలభై ఐదు రూపాయలవుతుంది.
అవును, దాదాపు పదిహేను వేల రూపాయలు కనీస పెట్టుబడి పెట్టాలి.
మరి కేటాయింపులెలా ఉన్నాయి? క్యూఐబీస్, ఎన్ఐఐస్, రీటైల్ వాటా ఎంత?
కేటాయింపులు చూస్తే క్వాలిఫైడ్ ఇన్స్టిట్యూషనల్ బయ్యర్స్ అంటే క్యూఐబీస్కి యాభై శాతం వరకు.
సగం వాళ్లకే.
అవును, నాన్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ ఎన్ఐఐస్కి పదిహేను శాతం వరకు. ఇక మన రీటైల్ ఇన్వెస్టర్లకు ముప్పై ఐదు శాతం వరకు కేటాయించారు.
ముప్పై ఐదు శాతం రీటైల్కి. ఓకే, ఇక అసలు విషయానికొద్దాం. ఆర్థిక గణాంకాలు. ఇక్కడే కదా అసలు కథ ఉంది అంటున్నారు.
అవును, ఇక్కడ కంపెనీ బలం కనిపిస్తోంది.
మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటి వాళ్ళ ఫినాన్షియల్స్ చూస్తే, కార్యకలాపాల ద్వారా ఆదాయం, అంటే రెవెన్యూ ఫ్రమ్ ఆపరేషన్స్, సుమారు ఎనిమిది వందల యాభై కోట్లు.
ఎనిమిది వందల యాభై కోట్లు. అంతకుముందు ఏడాదితో పోలిస్తే?
అంతకు ముందు సంవత్సరం, అంటే ఎఫ్వై ట్వంటీ ఫోర్లో అది ఆరు వందల ముప్పై ఐదు కోట్లుంది. సో మంచి గ్రోత్ ఉంది.
మంచి జంప్ అనే చెప్పాలి. మరి లాభాల సంగతేంటి?
ఆ పన్నుల తరువాత లాభం, అంటే పిఏటి కూడా పెరిగింది. ఎఫ్వై ట్వంటీ ఫోర్లో నూట పంతొమ్మిది కోట్లు ఉంటే అది ఇప్పుడు నూట యాభై మూడు కోట్లకు చేరింది.
వావ్! రెవెన్యూ, ప్రాఫిట్ రెండూ బాగా పెరిగాయి. నెట్వర్త్ ఎలా ఉంది?
నికర విలువ, నెట్వర్త్ ఐదు వందల కోట్ల పైనే ఉంది. ఐదు వందల ఐదు కోట్లనుకుంటా.
ఓకే.
ఇంకా ఇక్కడ చాలా ఆసక్తికరమైన విషయం ఏంటంటే, కంపెనీ దాదాపు అప్పు లేనిది.
నిజంగా? అప్పులేవా?
దాదాపు లేవు. మొత్తం రుణాలు కేవలం ఎనిమిది లక్షలంతే. అంటే almost debt free company.
Wow! ఇది చాలా ప్లస్ పాయింట్ కదా. రుణరహిత సంస్థ అంటే ఇన్వెస్టర్లకు చాలా నమ్మకం వస్తుంది.
ఖచ్చితంగా. ఇంకా కొన్ని ముఖ్యమైన రేషియోస్ చూస్తే, return on net worth, R O W N.
అంటే పెట్టిన పెట్టుబడిపై ఎంత లాభం వస్తోందని.
అవును, అది ముప్పై శాతం పైగా ఉంది. ముప్పై పాయింట్ రెండు నాలుగు శాతం. ఇది చాలా మంచి సూచిక.
చాలా బావుంది.
అలాగే ఈబిట్డా మార్జిన్, అంటే ఆపరేషనల్ ప్రాఫిటబిలిటీ, అది కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పైనే ఉంది.
ఓ, అంటే ఆర్థికంగా కంపెనీ చాలా చాలా పటిష్టంగా కనిపిస్తోంది.
అవును, ఫండమెంటల్స్ స్ట్రాంగ్గా ఉన్నాయి.
మరి ఆర్థికాలింత బలంగా ఉన్నప్పుడు మరి మార్కెట్ సెంటిమెంట్, ఆ గ్రే మార్కెట్ ప్రీమియము, GMP సంగతేంటి? ఇక్కడేదో ఉంది అన్నారు కదా?
అవును, ఇక్కడే అసలు ట్విస్ట్. జూన్ ముప్పై నాటి డేటా ప్రకారం క్రిజాక్ IPO GMP సున్నా, జీరో రూపీస్.
జీరో అంటే అసలు ప్రీమియం లేదా?
అవును, అంటే అనధికారిక మార్కెట్లో ఇష్యూ ధర కంటే ఎక్కువ ఇచ్చి కొనడానికి ప్రస్తుతానికి ఎవరూ రెడీగా లేరన్నట్టు లెక్క.
అయ్యో!
దీని ప్రకారం చూస్తే గరిష్ట ధర రెండు వందల నలభై ఐదు రూపాయల దగ్గరే లిస్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. అంటే లిస్టింగ్ గెయిన్స్ సున్నా శాతం ఉండొచ్చు.
Zero GMP. ఇంత మంచి ఆర్థిక పనితీరు ఉన్న కంపెనీకి జీరో GMP అంటే ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటారు? కేవలం ఆ ఓఎఫ్ఎస్ కారణమా?
చెప్పడం కొంచెం కష్టం. GMP చాలా ఫ్యాక్టర్స్ మీద డిపెండ్ అవుతుంది కదా.
మార్కెట్ సెంటిమెంట్ ఒకటి.
అవును, పూర్తిగా వాళ్ళ వాటా అమ్మేస్తుండటం అదొక కారణం కావచ్చు.
అంటే కంపెనీ భవిష్యత్తు మీద వారికే నమ్మకం తగ్గిందా అనే అనుమానం వస్తుందేమో కదా?
కొందర్లో ఆ ఆలోచన రావచ్చు. కానీ మనం గుర్తుపెట్టుకోవాల్సిందేంటంటే, GMP అనేది కేవలం ఒక అనధికారిక సూచిక మాత్రమే.
నిజమే.
దానిమీద మాత్రమే ఆధారపడి పెట్టుబడి నిర్ణయం తీసుకోకూడదు. అది చాలా వోలటైల్గా ఉంటుంది, చివరి నిమిషంలో మారిపోవచ్చు కూడా.
కరెక్ట్. అంటే ఇన్వెస్టర్లు ఆర్హెచ్పిని క్షుణ్ణంగా చదవాలి. అందులో కంపెనీ బిజినెస్ మోడల్, వాళ్ళ పోటీదారులు, భవిష్యత్ ప్లాన్స్.
ఖచ్చితంగా.
ఆ రెడ్ హెరింగ్ ప్రాస్పెక్టస్లో ఇంకా చాలా వివరాలుంటాయి. కంపెనీ ప్రాథమిక అంశాలు, ఇండస్ట్రీ ఎలా ఉంది, రిస్కులేంటి.
ముఖ్యంగా ప్రమోటర్లు ఎందుకు మొత్తం వాటా అమ్ముతున్నారు అనే కారణాన్ని కూడా అంచనా వేయడానికి ప్రయత్నించాలి.
అవును, అది చాలా ముఖ్యం. వాళ్ళు చెప్పే కారణాలు, మార్కెట్ అంచనాలు అన్నీ చూడాలి.
కాబట్టి పరిస్థితి ఎలా ఉందంటే, ఒకవైపేమో చాలా బలమైన ఆర్థిక గణాంకాలు, ఆల్మోస్ట్ డెట్ ఫ్రీ స్టేటస్, మంచి మార్కెట్ షేర్.
అవును.
మరోవైపేమో ఇది పూర్తిగా ఓఎఫ్ఎస్, ప్రస్తుతానికి జీరో GMP. ఇది చాలా ఆసక్తికరంగా ఉంది.
నిజమే. ఇది ఒక ముఖ్యమైన ప్రశ్నను లేవనెత్తుతుంది. అదేంటంటే, ఈ జీరో GMP ప్రమోటర్లు ఎగ్జిట్ అవుతున్నారనే సంకేతాలు ఉన్నప్పటికీ, ఈ కంపెనీ తన ఆర్థిక బలంతో ఆ పెరుగుతున్న విదేశీ విద్యా మార్కెట్లో లాంగ్ టర్మ్లో ఇన్వెస్టర్లకు మంచి రిటర్న్స్ ఇవ్వగలదా?
అదొక పెద్ద ప్రశ్న. విదేశీ విద్యకు డిమాండు ముఖ్యంగా ఇండియా నుంచి పెరుగుతోంది. యూకే మార్కెట్లో వీళ్లకి మంచి పట్టుంది అంటున్నారు. మరి ఈ జీరో GMP కేవలం తాత్కాలికంగా మార్కెట్ బాగోలేక వచ్చిన సెంటిమెంటా, లేక ప్రమోటర్ల అమ్మకం వెనుక మనం చూడాల్సిన లోతైన అంశాలేమైనా ఉన్నాయా?
అదే, ఇది పెట్టుబడిదారులు లోతుగా ఆలోచించాల్సిన విషయం.